ఈరోజు ఎవరన్నా అలాంటి మన కొరకు ఏమైనా అంతేందుకు మన కష్టం వస్తేనే చాలామంది విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారు ఉంటారు. మన బాధలు ఉంటే ఆదరించేవారు ఉండరు, ఇబ్బందుల్లో ఉంటే ఆదుకునేవారు ఉండరు మనుషుల్లో కదా. చేతి సాయం కూడా చేయలేని వారు అనేక మంది ఈ భూమి మీద ఉన్నారు కదా. కానీ మన కన్న తండ్రి అలాంటి వాడైతే కాదు. ప్రేమించాడంట, ఆదరించాడు, మన కోసం ఆలోచిస్తున్నాడు. నరులారా తిరిగి రండని పిలుస్తున్నాడు. పిలిచే దేవుని విడిచిపెట్టి, రమ్మన్న దేవుని విడిచిపెట్టి మనం బ్రతికితే ఏమండి, మనం బ్రతకకుండా ఉంటే పరిస్థితిని చెప్పండి. మరి ఆయన కొరకు మనం ఏమవ్వాలి? ఖచ్చితంగా బ్రతకాలి. అందుకే జాగ్రత్త కలిగి ఉండాలి. ఆయన దయ అంటే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? మన పట్ల ఆయుష్కాలం ఉంటుంది. అందుకే ఈరోజు మనం అందరం ఎలా ఉన్నాం? సజీవంగా. అందుకే ఏ క్షణాన్న ఏమి సంభవించనో, ఏమి జరుగుతుందో కూడా మనకి తెలియదు ప్రియమైన వాళ్ళ, తెలియదు.